ఎలా ఉంది మూవీ?
చాలా బాగుంది సినిమా, సూపర్ హిట్. ఆ బాడీ అసలు వేరే లెవెల్ ఉన్న సినిమా, సూపర్ హిట్ అవుతుంది మొత్తం బాలీవుడ్ మొత్తం.
ఓకే, హాయ్ అండి, ఎలా ఉంది మూవీ?
ఫైన్ ఫైన్, బాగుంది.
ఓకే, వెళ్ళావా మూవీకి? బాగుందా? ఎలా ఉంది మూవీ?
బాగుంది.
ఎలా అంటే వాళ్ళిద్దరు యాక్టింగ్ ఎలా ఉంది? జోడీ ఫస్ట్ టైం అనుకుంటా.
ఆల్వేస్ ప్రభాస్ బాగుంది.
అంతే అంటారా? ఎలా ఉంది మూవీ?
సూపర్ ఉంది,
అంటే గతంలో వచ్చిన మూవీస్కి మూవీకి తేడా ఏమైనా ఉందా?
చాలా ఉంది.
అంతేనా? ఎలా ఉంది?
నేను పక్క పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని, బట్ క్లైమాక్స్ ఒక 20 మినిట్స్ మాత్రం ప్రభాస్ అన్న తట్టుకోవడం మాత్రం చాలా కష్టం.
అంతేనా?
హైలీ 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 అదిరిపోయింది అంతే. ఇక ప్రభాస్ ఫ్యాన్స్కి మాత్రం పెద్ద పండుగ, సూపర్ ఉంది క్లైమాక్స్ మాత్రం,
అంటే గతంలో వచ్చిన మూవీస్కి ఇప్పుడు మూవీకి అలానే వీళ్ళిద్దరు జోడీ ఎలా ఉంది?
చాలా బాగుంది. విజువల్స్ అయితే చాలా బాగుంది, ఎస్పెషల్లీ క్లైమాక్స్ మేడం అదిరిపోయింది అంతే. ఇక నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ చెప్తున్నా, ప్రభాస్ ఫ్యాన్స్ పండుగ మీకు ఇక. Thank you. అంతే అంతే.
అమితాబ్ బచ్చన్ గారి యాక్టింగ్ బాగుందండి, చాలా బాగుంది.
అంతేనా? ఇరగదీసేశారంటారా?
తీసారండి, చాలా బాగుంది ఆయన యాక్టింగ్ మాత్రం. సినిమా బాగుంది.
దీపికా పడుకునే యాక్టింగ్ ఎలా ఉంది? అంటే మీకు ప్రభాస్ పక్కన జోడీ సరిపోయింది అనుకుంటున్నారా?
అంటే అంత
అంటే మీ అన్నయ్య హైట్కి సెట్ అవ్వలేదంటారా ఏంటి?
కాలేదండి, కాకుండా ఇద్దరి దగ్గర కమ్యూనికేషన్ ఎక్కువ లేదు.
ఓకే.
కాకపోతే అమితాబ్ బచ్చన్ అండ్ ప్రభాస్ యాక్టింగ్ మాత్రం బాగుంది సినిమా, విజువల్ సూపర్.